Hi friends, welcome to KKV Talks. ఈ వీడియోలో అయితే నేను నువ్వులు డ్రై ఫ్రూట్స్ లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చెప్దాం అనుకుంటున్నాను. ఎంతో టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. దీనికి ప్యాన్ స్టవ్ మీద పెట్టి ప్యాన్ వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ నెయ్యి వేయండి. నెయ్యి కరిగిన తర్వాత మనం ఒక్కొక్క డ్రై ఫ్రూట్ని యాడ్ చేసుకోవాలన్నమాట. జనరల్గా అయితే డ్రై ఫ్రూట్స్ ఇండివిజువల్గా తినడానికి పిల్లలు ఎక్కువగా ఇష్టపడరు. అదే ఈ డ్రై ఫ్రూట్ లడ్డు చేసి పెడితే కనుక చాలా చాలా ఇష్టంగా తింటారు. నెయ్యి కరిగిన తర్వాత మనం దీనిలో కొన్ని వాల్నట్ వేసుకొని కొంచెం దోరగా వేయించాలన్నమాట. ఎక్కువసేపు అక్కర్లేదు, సిమ్లో పెట్టి వేయించాలి ఇవి. అలాగే పిస్తాని కూడా యాడ్ చేసుకొని ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటూ దోరగా వేయించుకోవాలి. జీడిపప్పు, తర్వాత బాదం. సో ఈ 4 యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఖర్జూరం వేసుకోవచ్చు, కానీ ఖర్జూరం ఒక లడ్డూలో తినడానికి పెద్దగా పిల్లలు ఇష్టపడరు కాబట్టి ఖర్జూరాన్ని అయితే నేను స్కిప్ చేశాను. ఖర్జూరాన్ని కూడా వేయించక్కర్లేదు, డైరెక్ట్గా మనం మిక్సీ చేసుకునేటప్పుడు డైరెక్ట్గా యాడ్ చేసుకోవచ్చు. బెల్లంతో కలిపి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో ప్రస్తుతానికైతే నేను ఈ 4 డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ కొంచెం దోరగా వేగాలి. ఒక 5 మినిట్స్ పాటు సిమ్లో పెట్టి వేయించండి. వేయించిన తర్వాత మంచి స్మెల్ కూడా వస్తుంది. సో ఇవి సెపరేట్గా మనం మిక్సీ చేసుకోవాలన్నమాట. ఈ మిక్సీ జార్లో తీసుకొని కొంచెం చల్లారనివ్వండి. ఆ చల్లారిన తర్వాత దీన్ని మనం మిక్సీ చేసుకోవాలి. అలాగే మెత్తని పిండిగా చేసుకోకర్లేదు. తర్వాత ఇప్పుడు నువ్వులు కూడా సెపరేట్గా వేయించుకోవాలి. నువ్వులు ఫాస్ట్గా వేగుతాయి కాబట్టి అందుకనే సెపరేట్గా వేయించుకోవాలి. అలాగే అదే ప్యాన్లో నువ్వులు యాడ్ చేసుకొని వేయించుకోవాలి. ఇది కూడా ఒక 3-4 మినిట్స్ పాటు వేయించాలి. నువ్వులు వేయించుకొని చల్లారేంత వరకు పక్కన పెట్టుకొని ఇందాక వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని మనం మిక్సీ చేసుకోవాలి. ఈ మిక్సీ జార్లో నార్మల్గా మిక్సీ చేయండి, మరీ పిండిగా మిక్సీ చేయక్కర్లేదు, కొంచెం బరగ్గా ఉంటే సరిపోతుంది. అలాగే ఆ తర్వాత నువ్వులు కూడా, అంటే ఈ డ్రై ఫ్రూట్స్ని మనం ఒక ప్లేట్లో తీసుకుందాము. తర్వాత నువ్వుల్ని కూడా చల్లారిన తర్వాత యాడ్ చేసుకొని మిక్సీ జార్లో యాడ్ చేసుకొని వీటిని కూడా మరీ ఎక్కువ పేస్ట్ లాగా అంటే పౌడర్ లాగా అవసరం లేదు, కొంచెం బరకగా ఉంటే సరిపోతుంది. జస్ట్ ఒక్క తిప్పు తిప్పండి చాలు, మరి ఎక్కువగా అవసరం లేదు. ఎందుకంటే మరీ నువ్వులు మిక్సీ బాగా అయిపోయినా కూడా, పిండిలాగా అయిపోయినా కూడా టేస్ట్ ఉండదు. కాబట్టి జస్ట్ ఒక్కసారి మిక్సీ వేస్తే చాలు. తర్వాత మనం ప్యాన్ పెట్టి దానికి సరిపడా బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లానికి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బెల్లం కరిగితే చాలు, దీనికి పాకాలు ఇలాంటివి ఏమీ అవసరం లేదు. సో బెల్లం కరగడానికి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత బెల్లం కరిగితే చాలన్నమాట. ఈ విధంగా బెల్లం కరిగిన తర్వాత ముందుగా డ్రై ఫ్రూట్ పౌడర్ని మనం దీనిలో యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత నువ్వుల పౌడర్ని కూడా దీనిలో మిక్స్ చేసుకొని ఇవి అన్నీ కూడా బాగా కలిసేటట్టు, బెల్లంలో ఈ పౌడర్స్ అన్నీ కూడా బాగా కలిసేటట్టు మనం మిక్స్ చేసుకోవాలి. జస్ట్ ఒక్క 2-3 మినిట్స్ పెడితే మనకి బెల్లం అంటే నువ్వుల ఉండ చుట్టడానికి వీలుగా ఉంటుంది. జస్ట్ ఒక 2-3 మినిట్స్ మొత్తం అన్నీ మిక్స్ అయ్యేటట్టు పెట్టుకుంటే చాలు. ఆ తర్వాత మనం నువ్వుల ఉండల్ని ఇలాగా చుట్టేసుకోవడం అనమాట. వేడిగా ఉన్నప్పుడే మనకి నువ్వులు ఉండలు అవుతాయి, మరి చల్లారిపోతే పొడి పొడిగా అయిపోతుంది. అందుకని వేడిగా ఉన్నప్పుడే వీటన్నిటిని ఉండల కింద అంటే లడ్డు కింద చుట్టుకోవాలి. మనం ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చుట్టుకోవచ్చు. ఇది పిల్లలైతే చాలా చాలా ఇష్టపడతారు. అలాగే పిల్లలే కాదు, పెద్దవాళ్ళకి కూడా చాలా హెల్దీ. ఎందుకంటే దీనిలో ఉండే డ్రై ఫ్రూట్స్ కానీ నువ్వులు కానీ మంచి ప్రోటీన్స్, కాల్షియం, ఐరన్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి మనం దీన్ని బెల్లంతో చేస్తాం కాబట్టి చాలా బలవర్ధకమైన ఆహారం అనే చెప్పాలి. సో రోజుకి ఒక్క లడ్డు తిన్నా కూడా మనకి చాలా హెల్దీ. ఎంతో టేస్టీగా ఉండే నువ్వులు డ్రై ఫ్రూట్ లడ్డు రెడీ.
అమ్మ నాకు
నాకు కూడా. యమ్మీ.
సో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. అలాగే టేస్టీగా ఉంటాయి, హెల్తీగా కూడా.